Everyone, welcome to our channel Sri Niva Collections. మా ఛానల్ ఫస్ట్ వీడియో అండి ఇది. సో అందరు చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ కమెంట్ చేయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ప్లీజ్ చూడండి. అండ్ మన ఇవాళటి కలెక్షన్లో గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్స్లో మీకు కొన్ని డిజైన్స్ చూపిస్తాను. సో స్క్రీన్ మీద కనపడుతున్న ఫస్ట్ డిజైన్ మీకు స్కాలప్ వర్క్తో ఉంటుందండి. రాయల్ బ్లూ కలర్ మీద స్కాలప్ వర్క్తోని బ్యాక్ నెక్ ఉంటుంది. బ్యాక్ నెక్లో మీకు సిల్వర్ కలర్తో ఫ్లవర్ బూటీస్ ఉన్నాయి అండ్ గోల్డెన్ కలర్లో లీవ్స్ ఉన్నాయి. అండ్ బ్యాక్ నెక్ అంతా మీకు గోల్డెన్ కలర్ బూటీస్తో చిన్న చిన్న బూటీస్ వచ్చాయి. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చి కూడా మీకు సేమ్ స్కాలప్ డిజైన్ ఉండి లీవ్స్ అండ్ ఫ్లవర్స్తో ఉంటుంది. 7 ఇంచెస్ దాకా మీకు ఫ్రంట్ నెక్ ఉంటుందండి. సో హ్యాండ్స్ వచ్చి కూడా మీకు సేమ్ డిజైన్ ఉంటుంది. హ్యాండ్స్ డిజైన్ కూడా మీకు కింద స్కాలప్ వర్క్ ఇచ్చారు. అండ్ డిజైన్ అయితే చాలా సూపర్గా ఉందండి. నీట్ ఫినిషింగ్ ఉంటుంది. క్లాత్ వచ్చి మీకు 1.5 1.25 మీటర్స్ ఉంటుంది. హాఫ్ పట్టు క్లాత్ అండి. సో ఇందులో కలర్స్ చూద్దాము. సో ఇందులో కలర్స్ వచ్చి మీకు black colour, red colour, maroon colour and half white colour అండి. సో ఈ డిజైన్లో 5 కలర్స్ టోటల్గా. So royal blue, black, red, maroon and half white colours ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న వాట్సాప్ నంబర్కి పింగ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని బుక్ చేసుకోండి madam. So no COD option. So first ఎవరైతే బుక్ చేసుకోవాలనుకుంటున్నారో ఒక సింగిల్ పీస్ బుక్ చేసుకొని మీరు క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ ఎలా ఉన్నాయో చూడండి. సెకండ్ డిజైన్ వచ్చి బ్యాక్ నెక్ వచ్చి మీకు జిగ్జాగ్ కట్ వర్క్ ఉంటుందండి. లీవ్స్ అండ్ ఫ్లవర్స్ ఉంటాయి. సో ఇందులో ఫ్లవర్ కొంచెం డిఫరెంట్గా ఉందండి. Golden colour booties and silver colour బూటీస్తో వచ్చింది. సో బ్యాక్ నెక్ మొత్తము మీకు సిల్వర్ కలర్లో ఫ్లవర్ బూటీస్ వచ్చాయి. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చి కూడా same cut work, zigzag cut work ఉంటుంది. అండ్ హ్యాండ్స్ కూడా మీకు కింద జిగ్జాగ్ కట్ వర్క్ ఉంటుంది. ఆల్ ఓవర్గా హ్యాండ్ మొత్తం సిల్వర్ కలర్ బూటీస్ ఉంటాయి. సో ఇది హ్యాండ్ డిజైన్ అండి. మీకు కలర్స్ వచ్చి ఇందులో baby pink colour, purple colour, mehndi green colour, grey colour, royal blue colour and mustard yellow colour. So ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. టోటల్ 7 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్కి పింగ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. సో ఇది వచ్చి సెకండ్ డిజైన్ అండి. సో హాఫ్ పట్టు క్లాత్ 1.25 మీటర్స్ ఉంటుందండి. No COD option. Third design వచ్చి కూడా మీకు ఫ్లవర్ అండ్ క్రీపర్ లీఫ్ ఉంటుందండి. సో బ్యాక్ నెక్ వచ్చి మీకు బ్యాక్ నెక్ వచ్చి మీకు ఫ్లవర్స్ తోని క్రీపర్తోని ఉంటుందండి. ఫ్లవర్ ఏమో మీకు సిల్వర్ అండ్ గోల్డెన్ కలర్లో వస్తుంది. క్రీపర్ అంతా మీకు లీవ్స్ క్రీపర్ అంతా గోల్డెన్ కలర్లో వస్తుంది. సో మీకు అంతా బ్యాక్ సైడ్ అంతా గోల్డెన్ కలర్ ఫ్లవర్ బూటీస్ వచ్చాయి. ఫ్రంట్ నెక్ కూడా మీకు 7 ఇంచెస్ దాకా ఉంటుంది. సేమ్ అదే డిజైన్ ఉంటుంది. అండ్ మీకు హ్యాండ్స్కి వచ్చి ఈ డిజైన్ చాలా స్పెషల్గా ఉందండి. సో మీకు కింద అంతా కొంచెం టెంపుల్ డిజైన్ లాగా ఇచ్చి పైన మీకు ఫ్లవర్ అండ్ క్రీపర్ ఇచ్చారు. చిన్న చిన్న బూటీస్ కూడా కొంచెం ఇచ్చారు. సో ఇది హ్యాండ్స్ డిజైన్ అండి. సో టోటల్ వచ్చి ఇది 1.25 మీటర్స్ ఉంటుంది. హాఫ్ పట్టు క్లాత్ అండి. ఇందులో కూడా కలర్స్ చూద్దాము. సో ఇందులో కలర్స్ వచ్చి మీకు royal blue colour, cream colour and Rama green colour అండి ఇది. సో ఇవి కలర్స్ అవైలబిలిటీ ఉందండి. సో కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్కి పింగ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి ఫోర్త్ డిజైన్ అండి. సో ఫోర్త్ డిజైన్ కూడా మీకు బ్యాక్ నెక్ వచ్చి ఫ్లవర్స్ అండ్ లీవ్స్ ఉంటాయండి. సో ఫ్లవర్స్ వచ్చి కొంచెం బిగ్ ఫ్లవర్స్ వచ్చాయండి. ఇంతకుముందు చూసిన వాటిలో స్మాల్ స్మాల్ ఫ్లవర్స్ వచ్చాయి, ఇది కొంచెం బిగ్ ఫ్లవర్స్ వచ్చాయి. క్లియర్గా ఫ్లవర్ కనిపిస్తుంది. అండ్ బ్యాక్ నెక్ వచ్చి ఇదండి. అండ్ బ్యాక్ నెక్లో చిన్న చిన్న బూటీస్ ఇచ్చారు. అండ్ ఫ్రంట్ నెక్ కూడా మీకు 7 ఇంచెస్ దాకా ఉంటుంది. ఫ్రంట్ నెక్ కూడా మీకు సేమ్ డిజైన్ ఉంటుంది. ఫ్లవర్స్ అండ్ క్రీపర్ లీవ్స్ ఉంటాయి. హ్యాండ్స్ వచ్చి కూడా మీకు కింద బార్డర్లోనేమో మీకు ఫ్లవర్స్ ఇచ్చారు. అండ్ కింద లైక్ సేమ్ డిజైన్ ఉంటుందండి. ఆల్ ఓవర్గా హ్యాండ్స్ మొత్తం చిన్న చిన్న బూటీస్ ఉంటాయి. సో ఇది వచ్చి ఫోర్త్ డిజైన్ అండి. ఫోర్త్ డిజైన్లో మేము కలర్స్ చూద్దాము. సో కలర్స్ వచ్చి పేస్టల్ కలర్లో కనకాంబరం కలర్ అండి. And dark green colour, light pastel orange colour అండి. సో ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో కలర్స్ వచ్చి 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకోండి. అవైలబిలిటీ చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. అండ్ నో సిఓడి ఆప్షన్ అండి. డిజైన్స్ అన్నీ చూసారు కదా అండి. నచ్చిన వాళ్ళు ప్లీజ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ డిజైన్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో కొత్త డిజైన్స్తో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.